Hey guys, first of all అందరికీ గుడ్ మార్నింగ్. డే 1 కాశ్మీర్లో. సో మార్నింగ్ మార్నింగ్ శరత్ సుమంత్ అని ప్రాంక్ చేశాడు, అది బాగా క్లియర్గా వినండి.
Only half an hour available, sir. Today we have snow.
Snow?
Yes, sir.
Where?
In 8 o'clock we have snow here in Srinagar today.
In Srinagar, okay.
So all restaurants will be closed.
Today at 8 o'clock there will be snow.
Yeah, 8 a.m. sir, exactly.
Okay, fine.
For 6 minutes we have snow.
Okay, fine.
Yeah. Sir, so we'll close restaurant also, sir.
Okay.
You need to come for breakfast also.
Before 8.
Yes, thank you.
Okay.
తినే అన్న మాట్లాడింది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఎందుకు బ్రో సైకో అటు చేస్తావు?
हम खाना नहीं बतक सकता,
లేకిన్ చాయ్ నహీ బతిక్ సక్తా నహీ బ్రో.
అన్న మాట్లాడింది శరత్ అన్న.
అదే దాంతో నవ్వుతా ఉంటే అర్థమైంది.
నేను అప్పటికి నవ్వుతున్నా, అన్నకు అర్థం కావట్లేదు. ఇంకా ఇంకా చీకటిగానే ఉంది.
టైం ఎంత బ్రో?
7 అవుతుంది.
7:12 టక్కన వస్తాడు.
సో గాయస్, ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసామన్నమాట. సో 3 వెరైటీస్ అయితే పట్టుకొచ్చాను. నేను అన్నీ పట్టుకొస్తాను కానీ లాస్ట్కి ఫైనల్గా తినేది బ్రెడ్ ఆమ్లెట్ మాత్రమే. అదొక్కటే నచ్చుతుంది ఇక్కడ నాకు. గీజర్లో పట్టుకొస్తారేమో అంట.
<laughs> నవ్వు రావట్లే నాకు.
ఇదంతా నీ కడుపు మంట కదా.
నేను ఇమాజిన్ చేసుకుంటా. సో గాయస్, ప్రీవియస్ వీడియో చూస్తేనే మీకు ఇది అర్థమవుతుంది అనమాట, దాని కంటిన్యూటీ. సో మేము నైట్కి మాత్రమే శ్రీనగర్లో స్టే చేసాము. ఇంకా చెక్అవుట్ అయిపోయి గుల్మార్గ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇన్ బిట్వీన్ doodhpathri చూద్దాము, డే అంతా ఎందుకు వేస్ట్ చేయడం అనుకున్నాం. Hey guys, welcome back to my channel. So ఇవాళ డే 1 ఫస్ట్ మేము గుల్మార్గ్కి కాకుండా దూద్పత్రికి వెళ్తున్నాం. అది చాలా చాలా బాగుంటుందంట. సో మా మేక్ my trip ప్లాన్లో అయితే అది లేదు, బట్ ఈ డ్రైవర్ అన్న మాకు సజెస్ట్ చేశాడనమాట బాగుంటుంది అని చెప్పి. సో మేము ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్గా లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి ఇప్పుడు 9కి స్టార్ట్ అయిపోయాం ఎగ్జాక్ట్గా. Because Srinagar నుంచి గుల్మార్గ్ వెళ్ళడానికి 2 అవర్స్ పడుతుందంట. సో ఇక్కడ నుంచి మేము దూద్పత్రికి వెళ్ళి అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి దాని తర్వాత స్టార్ట్ అవుతాం. అట్లీస్ట్ ఇవాళన్నా కొంచెం ఎర్లీగా వెళ్తే స్నోతో ఆడుకోవాలి, అవన్నీ ఉంటాయి కదా, సో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాం. సో అందరూ హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్. శరత్ నువ్వు హాయ్ చెప్పు. డ్రైవర్ అన్న హాయ్ బోలో.
ఆయన పేరు ఆదిల్.
ఆది అన్న,
ఆదిల్ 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 భయ్యా.
ఆదిల్, ఆదిల్ భయ్య హాయ్ బోలో.
ఏం చదువు చదువుకున్నావు?
ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. మధ్య మధ్యలో ఏదైనా మంచి వ్యూస్ వస్తే మీకు చూపిస్తా.
ఏమీ కనిపించదు మొత్తం
దాల్ లేక్ వచ్చింది, దాల్ లేక్ చూపిస్తా.
हमारा टैक्सी ऑपरेटर का भी थोड़ा एडवाइस करना, हम दिखाएगा।
సో ఇదే Dal lake. I love Srinagar అని వచ్చింది. వాటర్ అంతా ఇప్పుడు ఐసీగా ఉంది. సో ప్రజెంట్ శ్రీనగర్లో ఇలా ఉందన్నమాట వ్యూ. అసలు ఏం కనిపించలే, మొత్తం ఫాగ్ కవర్ చేసేసింది. సో గాయస్ చూస్తున్నారు కదా, వ్యూ అయితే నాకు మస్తు నచ్చిందనమాట. గ్రీనరీ లేకపోయినా ఇప్పుడు మనం చూస్తుంటే నాకు ఆ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. సో గాయస్ వీడియో అనేది చాలా ఎక్కువ లెంత్ ఉందని చెప్పి దయచేసి స్కిప్ చేయకండి. ఇన్ బిట్వీన్ మీరు ఏదైనా మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. వీళ్ళేమో మంచి చాయ్ తాగాలని చెప్పి వెళ్తున్నారు, మేము వెళ్ళట్లే. మీరు వెళ్తున్నారు ఐశ్వర్య? సో మేమిద్దరం వెళ్ళట్లేదు. వీళ్ళిద్దరు మంచి చాయ్ తాగాలంట, బాయ్స్ అవుట్ సైడ్ వెళ్తున్నారు. సో మాకు అలవాటు. చూడు పడిపోయి ఉంటుంది కొంచెం అయింటే.
करना जब मुझे बोला मैं।
యాక్చువల్లీ గ్లౌజెస్ వేసుకున్నాం కదా, ఎన్ని కష్టాలు ఉన్నాయి తెలుసా. మార్నింగ్ నుంచి ఫోన్ ఆపరేట్ చేయలేకపోతున్నాం. సారీ, పాపం వీళ్ళకి లేదంటే అక్కడ మళ్ళీ వీళ్ళు రిటర్న్ వచ్చేసారు.
ఇక్కడ ఎంత ప్లేస్ ఉంటే
వీళ్ళు పాపం కాఫీకి వెళ్ళారు, కాఫీ రాలేదు. సారీ,
హలో, ఏం సార్ ఏం మాట్లాడుతున్నారు?
షాపే క్లోజ్లో ఉందా అన్న? షాప్ క్లోజ్లో ఉందంట పాపం.
వాళ్ళు ఇంకా క్లీనింగ్ చేసుకుంటున్నారు.
ఇంకెక్కడైనా స్టాప్ చేస్తే చూడాలి. సహస్ర చూడు, పైన వేసుకునేది నువ్వు కింద వేసేసుకున్నావా? ఇయర్ మఫ్లర్ నాన్నేశారు.
ఇవన్నీ వస్తాయి టీవీలో.
ఇవన్నీ వస్తాయి, మళ్ళీ నువ్వు చూసుకోవచ్చు ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఓకేనా? సో గాయస్ మనకి కాశ్మీర్లో ఎటు సైడ్ I mean ఏ స్ట్రీట్కి వెళ్ళినా ఆర్మీ వాళ్ళు అనేది ఉంటారనమాట. డెఫినెట్గా కొంచెం కొంచెం దూరం దూరంగానే ఉంటారు. ఇప్పుడు మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. బట్ రీజన్ అయితే మనకి తెలియదు ఎందుకుంటారు, మేబీ సెక్యూరిటీ పర్పస్.
పహల్గమ్ అని ఉంది.
దోడా నాకే కనిపిస్తుంది ఇక్కడ జమ్మూ పహల్గామ్ ఇటు, సోన్మార్గ్ గుల్మార్గ్ ఇటు. వాళ్ళు పరిగెత్తి దాంకునేస్తున్నారు అందరూ.
क्या
ఏమే ఏడా?
పోలీసులు
దోడా. సో గైస్ ఇప్పుడు పాపం ఒక 3-4 మెంబర్స్ లేడీస్ అడుక్కుంటూ ఉన్నారు కదా, వాళ్ళు పరిగెత్తారని చెప్పి ఇక్కడ నేను డ్రైవర్ని అడుగుతూ ఉన్నాను, ఎందుకు వాళ్ళు 4 పీపుల్ అట్లా పరిగెత్తేశారు అంటే మేబీ పోలీసులు చూసింటారు అక్కడ వాళ్ళకి, I mean కాశ్మీర్లో ఎవరు అడుక్కోకూడదంట, అదొక రూల్ ఉందంట. సో ఎవరైనా పోలీసులు చూస్తే మేబీ తిడతారని చెప్పి భయంతో పరిగెత్తేసి ఉంటారు అని చెప్పారు. సో గాయస్ ఇప్పుడు చూపించిన ట్రీస్ వచ్చి apple trees or walnut trees అని చెప్పారు. నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు because చాలా గ్యాప్ వచ్చేసింది కదా. ఇవన్నీ యాపిల్ ట్రీస్ అండ్ వాల్నట్ ట్రీసే. అందవే దూద్పత్రికి వెళ్తున్నాం కదా, ఇక్కడ వీళ్ళకి ఫైనలీ దొరికిందనమాట కాఫీ తాగడానికి. కాఫీ తాగుతున్నారు, చాయ్ తాగుతున్నారు తెలియదు, వాళ్ళు లోపల ఉన్నారు. సో మేము అవుట్ సైడ్ ఉన్నాం. ఫుల్ చలేసేస్తుంది.
ఇటు సైడ్ ఫొటోస్కి ఫుల్ చలిగా ఉంది కొంచెమే. మరి అక్కడ వాళ్ళు 50-50 ఛాన్సెస్ అంటున్నారు, స్నో ఉంటుందో లేదో అని చెప్పి చూద్దాం. సో గాయస్, యాపిల్స్ కానీ వాల్నట్స్ కానీ అవన్నీ సీజన్లోనే ఉంటాయి, అందుకే ఇప్పుడు డ్రైగా ఉంది. సో ఇంకో 10 to 15 మినిట్స్లో దూద్పత్రి దగ్గరికి అయితే రీచ్ అయిపోతాం.
నేను 10 నిమిషాలు ఆయన మధ్యలో ఆపేసి ఇదే అంటే కూడా మన
నాకైతే కనిపించట్లేదు, మీకు ఎట్లా కనిపిస్తుంది?
కొండ దో ఆడ పైన చూడు ఉషా, ముందర స్నో ముందర పైన స్ట్రైట్ పెద్ద కొండ ముందర చూడు, ఒంగు ముందరకెళ్ళు.
ఇక్కడ
అదిలే కనిపిస్తుంది.
అదే కదా కొండ.
ఆడ పైన స్నో ఉంది చూడు కొండ పైన.
అవును అవును. సో గాయస్, దూద్పత్రికి దగ్గరలో ఉన్నాము. మనకి స్టార్టింగ్లోనే ఇలాగా సపరేట్ సపరేట్ స్టాల్స్ ఉంటాయన్నమాట. లైక్ మ్యాగీ, కార్న్ are కాశ్మీర్లో కవా అని చెప్పి ఒక డ్రింక్ ఉంది, చాలా ఫేమస్ అది, హాట్ డ్రింక్. అందులో ఏమేస్తారో మనకు తెలియదు, అది కవా మిక్స్ ఉంటుందంట. దాని తర్వాత నట్స్ వేసిస్తారు. మనకి ఆ చలికి ఏదో ఒకటి వేడిగా తాగాలనిపిస్తుంది కాబట్టి definitely we can try that. Taste అయితే ఓకే, బాగానే ఉంటుంది. అండ్ స్నో అయితే అక్కడక్కడే ఉన్నిందనమాట, బట్ వ్యూ అయితే చాలా బాగునింది. మేబీ స్నో ఎక్కువ ఉంటే మాకు ఇంకా బాగా నచ్చిండేది. అండ్ ఇక్కడ చూసారు కదా ఎంతమంది ఉంటారు, లైక్ మిమ్మల్ని గుర్రంలో తీసుకెళ్తాము ఆర్ ఏటీవీ బైక్లో తీసుకెళ్తాము అని చెప్పి. If you are interested we can bargain అనమాట. మంచిగా బార్గెన్ చేసి మనకి ఎంత ప్రైస్ ఓకే అంటే అంతవరకు బార్గెన్ చేసి మీరు వెళ్ళొచ్చు. సో దూద్పత్రి స్టార్టింగ్ పాయింట్ అయితే ఇదే అనమాట. ఇక్కడ నుంచి కొంతమంది ఓపికన్న వాళ్ళు నడిచి వెళ్తారు, ఆర్ కొంతమంది గుర్రం మీద వెళ్తారు, ఆర్ ఏటీవీ బైక్ వెళ్తారని చెప్పాను కదా. సో స్టార్టింగ్ పాయింట్ చూసి సాడ్ అవ్వకండి. మేమైతే ఫస్ట్ డ్రైవర్ <clears throat> ఇక్కడ డ్రాప్ చేయగానే ఏంది ఇట్లా ఉంది, దీనికోసం వచ్చామా 2 అవర్స్ జర్నీ చేసి అనిపించింది. బట్ అందరూ వెళ్ళగా వెళ్ళగా మేము కూడా డ్రైవర్కి కాల్ చేసి అందరూ వెళ్తున్నారు, మీరు కూడా మమ్మల్ని ఎందుకు ఇక్కడ డ్రాప్ చేశారు, మీరు మమ్మల్ని పైకి తీసుకెళ్ళండి అని చెప్తే he asked extra అనమాట. సో ఇంకంత దూరం వచ్చాక మనం ఏది మిస్ అవ్వకూడదు అనుకుంటాం కాబట్టి మేము ఇంకా ఎక్స్ట్రా పే చేసేసి పైకి వెళ్ళాం గాయస్. వెళ్ళాక అక్కడ అనిపించింది అనమాట, అసలు వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మీకు మేబీ వీడియోస్లో అలా తెలియదు కానీ బట్ డైరెక్ట్గా చూస్తే అనమాట అసలు నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట.
సెలబ్రిటీ ప్రైవసీ లేదండి ఇక్కడ. సెలబ్రిటీ
మొత్తం ఇలా ఫ్రీజ్ అయిపోయింది. నేను కాలుతో తొక్కొచ్చా?
అరుపుతో పోయినావు అనుకో,
చూడు మొత్తం ఐస్ గడ్డగట్టింది, ఇలాగే ఉంది అక్కడక్కడంతా. సో మేము అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చాం నడుచుకుంటా. నువ్వు ట్రై చేయి ఒకసారి, ఇరుగుతుందో లేదో చూస్తా.
ఇరిగి అయినా పన్నాను అనుకో లోపలికి
ఒక స్టెప్ పెట్టు,
ఇరస్తా.
చెయ్యి, ఒకేసారి జంప్ చెయ్యి.
జంప్ చేయొచ్చు, దానిపైన ఎట్లుంటుందా అని
నేనంత ధైర్యం చెయ్యను, నేను జంప్ చేస్తా.
చెయ్యి. ఉషా రా ఉషా, అది ఏం లేదాడా, మామూలుగా రా నడుచుకుంటా.
అమ్మడి. సో ఇక్కడికి వచ్చాం, అట్లీస్ట్ ఫొటోస్ అయినా తీసుకుందామని చెప్పి. సో గైస్ ఫస్ట్ అయితే నేను ఆ ప్లేస్ చూడగానే చాలా సాడ్ అయిపోయాను. ఏంది ఇలా ఉంది, మనం అనుకునేది ఒకటి బట్ ఇక్కడ చూస్తుంది ఒకటి అని. బట్ ప్రెడిక్షన్ లేదు స్నోఫాల్ అవంతా అని చెప్పి, బట్ ఇంకేం చేయలేం కాబట్టి అడ్జస్ట్ అయిపోయాను అనమాట. బట్ స్నోతో అయితే మంచిగా ఆడుకున్నాను, because నేను ఫస్ట్ టైం అనమాట ఆ ఫీల్ ఎలా ఉంటుంది అదంతా ఎక్స్పీరియన్స్ చేయడం. సో నాకైతే దాని తర్వాత బాగా నచ్చింది. ఇదే అనమాట నేను చెప్పింది, స్టార్టింగ్ చూసి మోసపోకుండా పైకి వెళ్ళాలి అని చెప్పాను కదా. సో ఇంకా డ్రైవర్కి కాల్ చేసి డ్రైవర్ రాగానే మేము ఇంకా పైకి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట వెళ్ళడానికి. వెళ్ళే కొద్దీ మనకి వ్యూ అనేది చాలా బాగా ఉంటుంది, స్నో కూడా ఎక్కువ ఉంది. బట్ కొంచెం వరకే అనమాట కార్స్ అయినా కూడా మనల్ని డ్రాప్ చేసేది. సో గాయస్ ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ఆర్ ఈ వీడియో చూసిన వాళ్ళకి నా సజెషన్ ఏంది అంటే, ఇప్పుడు ఫ్యామిలీస్ అనుకోండి, మీరు మంచిగా కార్ తీసుకొని కార్కి 3000 పే చేసి వెళ్ళడం మంచిదనమాట. Because మీరు ఏటీవీ బైక్ ఎంజాయ్ చేయాలి ఆర్ గుర్రం ఎంజాయ్ చేయాలనుకుంటే ఈచ్ పర్సన్కి they are asking 3000 rupees. So 4 members అంటే మీకు చాలా ఎక్కువైపోతుంది కాబట్టి నేనైతే దాన్ని సజెస్ట్ చెయ్యను. సో చూసారు కదా, వ్యూ అయితే చాలా చాలా బాగుంది. వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తేనే బాగుంది అనమాట. ఇక్కడ కింద ఫుల్ ఐస్ ఉంది, జాగ్రత్త భయం వేసి మెల్లగా నడుస్తున్నారు ఒక్కొక్కరు.
ఈ రాళ్ళ దగ్గరే నిల్చో బ్రో, రాళ్ళ మీదే పోతా ఉంది.
నేనైతే ధైర్యంగా మీకు వీడియో చూపించడం కోసం మెల్లగా నడుస్తూ అడుగులు అడుగేసుకుంటూ
కాదు
లేదు బ్రో.
ఇక్కడ అక్కడి నుంచి
మీకు ఒక మంచి వ్యూ చూపిస్తాను.
దగ్గర చాలు ఉషా.
అడవరకే మీకు మంచి వ్యూ చూపిస్తాను.
1 2 3 స్టార్ట్ రా.
సో
చూడండి కదా
మెల్లగా, నిజంగానే జారుతుంది గైస్, నిజంగానే చెప్తున్నాను, ఊరికేం చెప్పట్లేదు. మీకు ఒకసారి చూపిస్తాను నడి కింద ఎట్లుందో. మొత్తం ఐస్ చూడండి ఇలాగుంది, మొత్తం స్కిడ్ అయ్యామంటే ఖచ్చితంగా పడతాం.
ఉషా, సైడ్కి రా
ఆరామ్ ఆరామ్ సే జానా.
అసలు చూడండి వ్యూ ఎంత బాగుందో
ఉషా, ఫోన్లో పెడితే నేను ఫోటోలు తీయేస్తాను ఉషా.
చూడు. ఇప్పుడే ఒక చిన్న పిల్లోడు పడ్డాడు పాపం, ఇంకో ఆవిడ పడ్డారు.
రారా మీరిద్దరు రండి, నేను పట్టుకుంటా రండి. ఎంత పొద్దు నేనే చిన్న చిన్నగా నడుచుకుంటూ వచ్చాను. నేను వీళ్ళకి ధైర్యం చెప్తున్నా. శరత్ అయితే అక్కడే భయపడుతున్నాడు, రాడంట. ఇక్కడ వాళ్ళు ఫోటోషూట్ తీసుకుంటున్నారు. నేనైతే అక్కడ వాటర్ ఫ్లోట్ అవుతుంది, సో నేను అక్కడికి వెళ్తున్నా ఇప్పుడు. వాళ్ళేమో పోవద్దు పోవద్దు అంటే, వాళ్ళేమో పోవద్దు పోవద్దు అని అరుస్తున్నాడు శరత్ నన్ను. ఇప్పుడే ఇద్దరు పడ్డారు కదా అందుకని చెప్పి. సో నేనైతే ధైర్యం చేసుకొని వెళ్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను శరత్ని పిలుస్తాను, శరత్ రానని చెప్తాడు. శరత్ కిరణ్ రా, ఏమో వస్తానంటున్నాడు నేను వీడియో ఆన్ చేసేసరికి.
1, 2, cha cha cha. 1, 2, cha cha cha.
అన్నా
ఆగు బ్రో, నేను వస్తాను ఆగు.
అన్న అర్జున్ డాన్స్ వేస్తూ వస్తున్నాడు, అదే తీస్తున్నా. అంత దూరం
పాపని జారి కొట్టుకుంటే తీసుకుని
నుంచి ఇక్కడికి వచ్చావు కదా, నా చేయి పట్టుకో.
నేను వస్తా,
పర్లా
ఇద్దరం పడతాం ఉషా.
నువ్వు తా.
చిన్నగా కదా.
నీళ్ళన్నీ గడ్డగట్టిపోయినాయి ఫ్రెండ్స్, చేతులు కాళ్ళు వణుకుతాయి ఫ్రెండ్స్.
సో గాయస్, ఇంటెన్షనల్లీ నేనేం వాళ్ళని వీడియో తీయట్లేదు. నేను వీడియోస్ షూట్ చేసుకునేటప్పుడు జస్ట్ నాకు వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఇలా ఉంటుంది అని చూపిస్తున్నాను మీకు.
1, 2, 3, go!
నీళ్ళన్నీ ఐస్ గడ్డ కట్టిపోయినాయి ఫ్రెండ్స్, చేతులు కాళ్ళు వణుకుతాయి ఫ్రెండ్స్.
నేను వెళ్తాను.
ఎక్కడికి? అక్కడికా? వద్దులే అమ్మా, రిస్క్ వద్దులే.
సో గాయస్, వ్యూ అయితే చాలా బాగుంది, చాలా చలిగా కూడా ఉన్నింది. బట్ ఇంకా వీడియోస్ కోసం, రీల్స్ కోసం కొన్ని కష్టాలు తప్పదు. అండ్ ఇక్కడ కొంతమంది kashmir డ్రెస్సెస్ వేసుకొని ఫోటోషూట్ అండ్ రీల్స్ చేసుకుంటూ ఉన్నారు. పాపం ఇక్కడ గుర్రంని వీడియో షూట్ చేస్తూ ఉంటే గుర్రంకి కూడా పాపం నోట్లో నుంచి, I mean తన నోస్లో నుంచి పొగలొస్తుందన్నమాట. అంత చలి ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ వెళ్ళడం అయితే ఈజీగా వెళ్ళిపోయాం, కానీ ఇంకా వచ్చేటప్పుడు మాకు కొంచెం భయంగానే మెల్లగానే వచ్చాము. బట్ ఎవరమైతే మేము పడలేదు. ఇంకా doodhpathri నుంచి రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో మేము ఇంకా గుల్మార్గ్కి వెళ్ళాలి ఆ రోజే, ఇంకా స్టార్ట్ అయిపోయాం. సో మస్తు ఆకలిస్తూ ఉంది. మార్నింగ్ జస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ అలా తిన్నాం కదా, ఇంకేదైనా మంచి ఫుడ్ తినాలి అనుకుంటే మాకు అసలు డ్రైవర్ ఒక చోటకు తీసుకెళ్ళాడు, రాజా రెస్టారెంట్ అని చెప్పి. అస్సలు నాకైతే ఫుడ్ ఏమాత్రం, నాకే కాదు ఎవరికీ నచ్చలేదు. ఇంకా నార్త్ సైడ్ అంటే మనకి ఫుడ్ అసలు ఏం బాగుండదు, ఇంకా మనము కాంప్రమైజ్ అవ్వాల్సిందే. కొన్ని కొన్ని స్టార్టర్స్ అలాంటివి బాగున్నాయి కానీ బిర్యానీ అయితే అసలు చాలా అంటే చాలా వరస్ట్గా ఉన్నింది. ఇంకా మాకు చాలా చలేస్తూ ఉన్నింది. మా అవుట్ఫిట్స్ చూస్తుంటే మీకే అర్థమైపోయింది కదా. ఇంకా సూప్ ట్రై చేసాము, బాగా వేడిగా తాగొచ్చు అని, బట్ సూప్ అయితే అసలు వరస్ట్గా ఉన్నింది. దాని తర్వాత ఇంకా స్టార్టర్స్ తినేసి ఇంకా దాంతోనే అడ్జస్ట్ అయిపోయాము.
సో గైస్, ఇప్పుడే మేము గుల్మార్గ్కి స్టార్ట్ అయిపోయాం. గుల్మార్గ్కి వెళ్ళి ఆన్ the వేలో హైవే వచ్చింటే అక్కడ ఏదో రాజా రెస్టారెంట్ అంట. ఇంకేదో ఒకటి మార్నింగ్ లైట్గా తిన్నాం, ఆకలి అవుతుందని చెప్పి అక్కడ తినేసాము. సో ఇక్కడ నుంచి ఇంకా 15 కిలోమీటర్స్ ఉంది. ఆల్రెడీ చలి స్టార్ట్ అయిపోయింది. అందరం వేసేసుకున్నాం మంకీ క్యాప్లు అన్ని, గ్లౌజెస్ అన్నీ వేసేసుకున్నాం. శరత్ మాత్రం ఏం వేసుకోలేదు, అట్లనే ఉన్నాడు. He strong. చేతి గ్లౌస్ ఒకటే వేసుకున్నాడు.
సో గాయ్స్, ఫైనలీ గుల్మార్గ్ అయితే వచ్చేసామన్నమాట. మనకి ఈవినింగ్ అయ్యే కొద్దీ ఇంకా చాలా ఫాగీ ఫాగీగా అండ్ మనకి చలి చలిగా ఉంటుంది. సో అక్కడక్కడ మనకి ఈ స్నో అయితే ఉంది. అది కూడా ఎందుకంటే వాళ్ళు వాటర్ ఫ్లోట్ చేస్తూ ఉన్నారు. సో అది కాస్త ఫ్రీజ్ అయిపోయి మనకు అలా లుక్ కనిపిస్తూ ఉంది. అండ్ హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేసాము, మేబీ ఫొటోస్ చూసాము. యాక్చువల్లీ మనం ఇంకా ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే డెఫినెట్గా ఫొటోస్ అనేది చూస్తాం కదా, స్నో ఉంటుందా అని చెప్పి. ఇక్కడ కూడా లేదు. సో ఇంకా వెళ్ళగానే వీళ్ళు ఒక welcome drink ఇచ్చారు. అదే చెప్పాను కదా kashmir ఫేమస్ కవా అని చెప్పి చూపించాను కదా, జస్ట్ వాటరీ వాటరీగా ఉంటుంది అంతే. అండ్ ఇక్కడే అంట సల్మాన్ ఖాన్ ఒక మూవీ ఉంది కదా, బజరంగి బస్ అనేది సంథింగ్ మూవీ, అది ఇక్కడే షూట్ చేశారు. అండ్ ఇక్కడే అంట ఈ హోటల్ని స్టే చేశారు. సో బ్యాక్ సైడ్ ఆ ఫోటో ఉంటే మేము కూడా అడిగామన్నమాట హోటల్ వాళ్ళని. ఇంకా ఏదో ఒకటి అలా వేడిగా తాగుతూ ఉన్నాము. ఇప్పటికీ చాలా అలసిపోయినాము, ఒక పక్క చలి మా వల్ల కావట్లేదు. సో ఇంకా వీళ్ళైతే ఇది ఫైర్ది పెట్టున్నారు కాబట్టి కొంచెంసేపు మాకు వేడిగా బాగునింది వెచ్చగా. ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసాము ఫైనలీ. సో ఎంట్రన్స్ అది, అండ్ ఇక్కడ ఒక కాట్, అండ్ దాని తర్వాత గైస్ రూమ్ అయితే మొత్తం వుడ్తోనే చేశారనమాట. చాలా చాలా బాగునింది. సో మనం రాకముందే టెంపరేచర్ కూడా హీట్ చేసి పెట్టేసి ఉన్నారు కాబట్టి లోపలైతే చాలా వెచ్చగా హాయిగా ఉన్నింది లిటరలీ. Because morning నుంచి చలిలోనే ఉన్నాం కాబట్టి. మనకి ఎక్స్ట్రా రగ్స్ కూడా ఇచ్చున్నారు. అండ్ ఒక చిన్న సోఫా, అటు సైడ్ ఒక 2 chairs, and this is the washroom.
So view అయితే ఉంది కానీ ఇక్కడ ఏం స్నో కనిపించట్లేదు. గైస్ మీకు కనిపిస్తుందా? వాటర్ ఫాల్స్ కూడా వస్తుంది చూడండి ఇక్కడ.
యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే మొత్తం మనం హోటల్ రీచ్ అవ్వగానే మొత్తం మనకి రీల్స్లో వాటిలో చూసింటాం కదా, అలాగే ఫుల్ స్నో ఉంటుంది అనేసి అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే అసలు స్నో లేదు, అక్కడక్కడక్కడక్కడ ఉంది. ప్రెడిక్షన్ ఉందంట స్నో పడుతుంది అని చెప్పి, బట్ లేదంట.
సో గైస్, ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసేసుకొని అండ్ దాని తర్వాత డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఎలాగో సరిగ్గా తినలేదు కదా, ఇప్పుడన్నా మంచిగా తిందామని చెప్పి కొన్ని కొన్ని చూస్తూ ఉన్నాం అనమాట, మెనూ ఏముంది అని చెప్పి. సో ఫైనల్లీ మాకేం నచ్చకుండా అగైన్ చికెన్ రోటీ సమ్ రైస్ తినేసి మా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసున్నాము. సో మీరున్న చాలామంది మన యూట్యూబ్లో పాత వాళ్ళకన్నా కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు. సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా మేమైతే డిన్నర్ చేసేసి దాని తర్వాత శరత్ సుమంత్ అన్న డెజర్ట్ ఆర్డర్ చేసుకున్నారనమాట, గులాబ్ జాము తిన్నారు. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మీరు చేయాల్సింది గుర్తుంది కదా, please do like, share and subscribe. మన ఛానల్ని పక్కా సపోర్ట్ చేయండి. అండ్ మనం 5Kకి దగ్గరలో ఉన్నాము. So thank you for watching. See you on next video. Until then, bye bye.